ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకువచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక మహిళల ఖాతాల్లోకి మనకు ఈ తేదీ నుండి కూడా ప్రతి మహిళకి కూడా adabiddaanidhi పథకం ద్వారా పదిహేను వందలు, ఇక tallikivandanam ద్వారా అంటే అమ్మఒడి పథకం ద్వారా పదిహేను వేల రూపాయలైతే జమ చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి ఈ పథకాలకు సంబంధించి విధి విధానాలను రూపొందించమని అధికారులకైతే ఆదేశించారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ పథకాలపై చర్చించి నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. ఇక ఏ మహిళలకు ఈ పథకాలు వర్తిస్తాయి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏం చేస్తే ఈ డబ్బులు జమ అవుతాయి అనేది మీకు కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. ఎంతో కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని విధంగా కీలక అప్డేట్ అయితే తీసుకురావటం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అనేకమైన హామీలు ఇవ్వటం జరిగింది. ఇప్పటికే ప్రభుత్వం అయితే మనకు ఇంత ఇది మంచి కార్యక్రమాన్ని అయితే ఈ రోజు నుంచి మొదలుపెట్టింది. ఇరవై ఆరో తారీఖు వరకు కూడా ఇది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన కూటమి ప్రభుత్వం ఎన్ని రోజులు పూర్తి చేసుకున్నారు కదా, దాని కారణంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి మనకు ఇప్పటి వరకు అమలు చేసినటువంటి పథకాల గురించి తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా కరపత్రాలు మరియు స్టిక్కర్లు పంపిణీ చేస్తామని కూడా మనకు ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇక సచివాలయం అధికారులు కూడా ఇంటింటికి వచ్చి ఈ యొక్క వివరాలన్నీ కూడా తెలియజేసి, అంటే ప్రభుత్వం ఇప్పటి వరకు ఈ కార్యక్రమాలను అమలు చేసింది, ఈ పథకాలను అమలు చేసింది అని సచివాలయ అధికారులైతే తెలియజేసి మనకు రాబోయే పథకాలు అమలు చేయటానికి ఏర్పాట్లయితే చేస్తుందని కూడా మనకు చెప్పటం అయితే జరుగుతుందన్నమాట.
ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ నిర్ణయాలైతే తీసుకోవటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు రెండు పథకాలు అమలు చేయాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది. దీనిలో ముఖ్యంగా చూసుకుంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలందరికీ కూడా ప్రతి నెలా కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ హామీని నెరవేర్చే సమయం అయితే ఆసన్నమైంది. ఇక ఈ హామీని అమలు చేయాలి, తప్పకుండా మహిళల కోసం ఈ యొక్క పథకం రావాలంటూ ప్రతి మహిళకి కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగి ఉండాలని, అలాగే మనకు Aadhaar card, ration card, bank account, phone number ఇవన్నీ కూడా రెడీగా ఉండాలని, అలాగే ఈకేవైసీ, ఎన్పిసి లింక్ అనేది చేసుకొని ఉండాలని, ఇలా అన్నీ ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ యొక్క పథకాలు వర్తిస్తాయని చెప్పటం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళందరూ కూడా ఇప్పటికే అన్ని వివరాలు కూడా అన్నీ కూడా డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకొని పెట్టుకోండి. ఇప్పటికే అధికారులు అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశించటం జరిగింది. అలాగే మనకు కేవలం పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి, ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఇవి ఉంటేనే ఈ పథకానికి లబ్ధి పొందుతూ చేకూరుతుందన్నమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గమనించి పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులనైతే ఆదేశించి మనకు మహిళలకు సంబంధించిన పథకాల గురించి తెలియజేయాలని మనకు ఈ మంచి ప్రభుత్వ కార్యక్రమాన్ని అయితే ఆరు రోజుల పాటు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇక మంచి ప్రభుత్వం కార్యక్రమంతో మనకు అధికారులు కూడా ప్రజల వద్దకే వచ్చి వాళ్ళు వివరాలన్నీ తెలుసుకుని వాళ్లకు సంక్షేమ పథకాల గురించి అయినటువంటి సంక్షేమ పథకాలను అందుబోయే విధంగా సంక్షేమ పథకాల గురించి మొత్తం కూడా వివరిస్తారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పది లక్షల వరకు కూడా సున్నా వడ్డీ రుణాలను ఒక్కొక్క సంఘానికి దాదాపుగా పది లక్షలు మనకు రుణాలను మంజూరు చేయాలని కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఇక సెర్ఫ్ అధికారులతో మాట్లాడి వాళ్ళ ద్వారా కూడా ఈ కార్యక్రమాన్ని కూడా రెడీ చేయడానికి అవకాశం అయితే కల్పించబోతున్నారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్లకు ఈ యొక్క adabiddaanidhi అనే దాని కింద ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు కలిగి ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు విడుదల చేయడానికి మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక అధికారులంతా కూడా డేటా సిద్ధం చేసే పనిలో ఉన్నారు. ఇదంతా కూడా రెడీ చేసుకొని మనకు అప్లికేషన్ అనేది విడుదల చేసి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవటానికి అవకాశాన్ని కల్పిస్తారు. ఇది మనకు మొట్టమొదటిగా అమలయ్యేటటువంటి adabiddaanidhi పథకానికి సంబంధించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఇచ్చిన అప్డేట్. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో, అంటే పిల్లల్ని బడికి పంపించే వాళ్ళు ఉంటారు కదా, ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే ఉంటారో అలాంటి తల్లిదండ్రులందరికీ కూడా గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు అందించింది. అయితే ఇక్కడ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంటే కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి తల్లికి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు బడికి వెళ్తూ ఉంటే, అంటే ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి అంటే ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే వెళ్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక్క పిల్లవాడైతే పదిహేను వేలు, మీ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది, ఒకవేళ ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క tallikivandanam పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఈ tallikivandanam పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క పథకానికి తప్పకుండా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ration card, Aadhaar card, bank account కలిగి ఉండాలి. ఇవన్నీ ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ యొక్క tallikivandanam పథకం అనేది వర్తిస్తుంది. అలాగే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఆధార్ కార్డులు అంటే హిస్టరీ ఉంటుంది కదా, అప్డేట్ చేసుకోవాలి. ఆ ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది మొత్తం కూడా చాలా ఇంపార్టెంట్ ఈ పథకానికి. ఈ యొక్క ఆధార్ హిస్టరీ అనేది తప్పకుండా ఉండాలి. ఇలా ఉన్న వాళ్ళకు మాత్రమే తొందరగా ఈ పథకాలు అనేవి రావటం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, తల్లులు ఉన్నారో, పిల్లల్ని బడికి పంపిస్తూ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ration card, Aadhaar card, bank account, phone number రెడీగా పెట్టుకోండి. అలాగే మీ పిల్లల యొక్క ఆధార్ కూడా తప్పనిసరిగా అప్డేట్ చేసి ఉండాలి. తప్పనిసరిగా వాళ్ళకైతే ఆధార్ ఉండాలి. ఈ నెలలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశించారు. అయితే ఈ పనుల్లో నిమగ్నమై ఉన్నారనమాట. ఇక ఈ నెల చివరిలో కానీ వచ్చే నెల మొదటి వారంలో కానీ ఈ యొక్క పథకాల గురించి adabiddaanidhi పథకం సంబంధించి పదిహేను వందల రూపాయలైతే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగిన ప్రతి మహిళకు కూడా ఈ పథకం అనేది ఇస్తారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా tallikivandanam పథకం ద్వారా ప్రతి పిల్లవాడికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇద్దరు ఉంటే ముప్పై కూడా ఇస్తారన్నమాట. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకువచ్చింది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.